ఇవాళ నేను మీకు వేసవకాలం వచ్చేసింది కదా, మొక్కలన్నీ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇదిగో చూసారా, సూర్యుడు వస్తూ ఉన్నాడు. 7 అయిందనమాట. 7ంటికి ప్రొద్దుటే వెళ్ళాను పైకి. అస్సలు వాతావరణం అంతా చాలా చల్లగా స్వచ్ఛమైన గాలితో నిండిపోయి, ప్రొద్దుటే వెళ్ళడం అవ్వదు కానండి, అయితే మాత్రం వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఎన్విరాన్మెంట్ని. చక్కగా పువ్వులు, ఆ వాతావరణం, ఆ పైనుంచి సూర్యకిరణాలు సూపర్ కదా. సో ఇదనమాట. ఇవాళ అయితే నేను గార్డెన్ అంతా ఎలా ఎండిపోతుంది, ఏమేమి ఉన్నాయి, కూరగాయలు ఎన్ని హార్వెస్ట్ చేసేసాను, ఇదనమాట వీడియో. ఇదిగోండి, ఇలా అయితే ప్రొద్దుటే రావడం వల్ల ఇగో ఇలా పువ్వులు విడిని అన్నీ కనిపించినాయి అన్నమాట. చిక్కుడు, ఇది గుమ్మడి. ఈ గుమ్మడి ఇప్పటికి చాలా టైమ్స్ పూసింది, బట్ ప్రొద్దుటే నేను వెళ్ళింది ఇప్పుడేనమాట. ఇక్కడ బీర పువ్వు కూడా ఉంది. బీర పాదులు అయితే ఈ ఎండలకి ఏమీ సర్వైవ్ అవ్వలేదు. ఎప్పుడో పెట్టాను కదా 2 months back, 2 కాయలు కాసి తర్వాత బై బై చెప్పింది నాకు. ఇదిగోండి డిసెంబరాలు, ఏప్రిల్లో కూడా డిసెంబరాలు వస్తున్నాయి. ఇది బార్బడాస్ చెర్రీ అనమాట. ఈ బార్బడాస్ చెర్రీ ఓన్లీ శీతాకాలమే వస్తుందని చెప్పారు కదా, కానీ నాకు ఇప్పుడు మధ్యలో ఇంకోసారి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అయితే పూత వచ్చింది. పూతంతా నిలబడితే అబ్బాయి కాయలని నేను ఏం చేసుకోవాలో ఏంటో కదా. చూడండి, బేబీ పింక్ కలర్లో ఎంత బాగున్నాయో పూలన్నీ, చెట్టు అంతా పూలే పూసింది. సో ఎండలు కదండి, బాగా ఎండలు అయితే ఉన్నాయి మాకు విపరీతంగా. మొక్కలన్నీ అయితే పాపం చూడండి ఎండిపోతూ ఉన్నాయి, ఆకులు రావట్లేదు కొత్తగా. వాటి ప్రయత్నం వాటి చేస్తున్నాయి. కాయలు అయితే లేవు కానీ కాపులు రాలేదు కానీ. ఆఖరికి తులసి చూసారా, ఇది తులసి, ఇది కూడా నిద్రావస్థకి దగ్గరలో ఉందన్నమాట. ఏం చేయలేం కదా, మల్చింగ్ వేయాలండి. మల్చింగ్ వేసాక మళ్ళీ ఇంకొకసారి వీడియోలో అయితే చూపిస్తాను. ఈ సమ్మర్కి షేడ్ నెట్ అవసరం, బట్ షేడ్ నెట్ వేసే అన్ని మొక్కలు లేవు ప్రస్తుతం. అదంతా చాలా లాంగ్ ప్రాసెస్ కదా షేడ్ నెట్ అనేది. పైన అంతా పర్మనెంట్ స్ట్రక్చర్ ఇవ్వాలి, అంతా చాలా లాంగ్ ప్రాసెస్. ఒక 1 వీక్ పడుతుంది అన్నారు చూపిస్తే. సో చేయించాలి. ఇలాగా అసలు మామిడి మొక్క ఎంత బాగా వచ్చిందో, అది కూడా ఎండిపోయింది. ఇది టేబుల్ నిమ్మ కదా, అది కూడా అసలు గార్డెన్లో మొక్కలు అనేది ఇంకా ఇప్పుడే ఇలా ఉందంటే మే నెల వస్తే నా మొక్కలు ఏమవుతాయో నాకే తెలియట్లేదు. జస్ట్ మల్చింగ్ వేయాలి, లేదంటే కనుక ఏదన్నా టెంపరీగా ఏ చీరలతోటో ఏదన్నా షేడ్గా అయితే మాత్రం ఇచ్చుకోవాల్సి ఉంటుంది, చూడాలి. ఇవన్నీ కాయలు వచ్చేసినాయి కదా, గింజలు రెడీ అవుతాయి అన్నమాట కనకాంబరాలకి. మనం పువ్వులు కోసుకున్న తర్వాత వాటికి వచ్చిన బంచ్ ఉంది కదా, ఆ గుత్తు ఏదైతే ఉందో అది తీసేయాలి. ఇదిగోండి డ్రాగన్ అయితే మాత్రం మన గార్డెన్లో వచ్చిన తర్వాత నాకు సంతృప్తికరమైన హార్వెస్ట్లు డ్రాగన్ ఫ్రూట్ ఒకటండి. అసలు ఇది పెంచుకోవచ్చు ఎవరైనా, ఈజీగా పెరుగుతుంది. మనం దానికి మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏమి ఇవ్వనవసరం లేదు. వారానికి ఒకసారి కొంచెం వాటర్ ఇస్తే చాలు.
అప్పుడప్పుడు పేడ ఎరువు వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా గుత్తులన్నీ తీసేయడం వల్ల మనకేమవుతుందంటే కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మంచిగా పూలు పోయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక పచ్చిమిరపకాయ ఉంది, ఇదిగోండి ఇది మిరపమందార పూసింది. మిరపమందార కూడా అంత ఏమైందో తెలియదు, పెద్దగా వచ్చిన కొమ్మ దాని అంతటా అదే ఎండిపోయిందనమాట. ఈ గింజలను అయితే మనం తీసి వేరుగా ఉంచుకుని నారు పోసుకోవచ్చండి. కనకాంబరాలు నారు పోసుకుని పెంచుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే నేను తీసేసాను, నారులకి ఏమీ రెడీ చేసుకోలేదు కదా, అందుకని ఆ కుండీలోనే ఇచ్చేసాను అనమాట. ఇది ఉసిరి మొక్క. నేను చాలా చిన్న మొక్క తెచ్చుకున్నానండి. దీనికి ఇప్పుడు 3 సంవత్సరాలు. చక్కగా ఇప్పుడే కాయలు కాసింది. ఇంకా పూతొచ్చింది కానీ ఎందుకనో రాలిపోయింది. బట్ కాపించుకున్నాను. మనం చిన్నపిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళు మంచిగా ఉంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, ఆ ఉసిరి మొక్క కూడా నాకు అంతే తృప్తికరంగా అనిపించింది. కాసిన 4 కాయలైనా మన చేతుల మీద పెరిగింది కదా, సో హ్యాపీ. ఇదిగోండి ఇది బెండకాయలు. ఈ బెండకాయలు కూడా వేసవకాలం వస్తాయండి. నేను ఒక సంవత్సరం మొత్తం సమ్మర్ అంతా తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే మనకి మిగతా రోజుల్లో అయితే ఈ బెండలో జిగురు ఎక్కువ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ వేసవికాలం జిగురు ఉండదన్నమాట. బెండకాయ అనేది కూర కొంచెం అలా దాని ఇది ఉంటేనే దాని టేస్ట్ వస్తుంది కదా. ఈ సమ్మర్లో అయితే టేస్ట్ కొంచెం తగ్గుతుంది. ఈ అయితే ఒక 4-5 కాయలు ఉన్నాయి తీసుకున్నాను. ఏ సాంబార్లోకో పనికి వస్తాయండి, నో ప్రాబ్లం. ఇక్కడైతే బార్బడాస్ చెర్రీ, సారీ మల్బార్ అనమాట. ఈ మల్బార్ కూడా ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ప్లస్ వచ్చేసి మనం ఆకులు వచ్చిన తర్వాత ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలి. అప్పుడు 365 రోజులు కాయలు వస్తూనే ఉంటాయి. ఇది హై రిచ్ సి విటమిన్ కదా, సో మనకి ఎన్ని వచ్చినా పర్లేదండి, నో ప్రాబ్లం. మన చేతులతో మనం పండించుకున్నాం కదా. సో ఈ బార్బడా, నాకు బార్బడా చెర్రీయే వస్తుంది. ఈ మల్బార్ అనేది ఈజీ గ్రోయింగ్ ప్లాంట్. దీనికి కూడా పెద్ద కేరింగ్ ఏం అవసరం లేదు. అప్పుడప్పుడు అన్నిటితో పాటే ఏదైనా ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకుంటూ ఉంటే చాలు. ఈ వేసవకాలంలో మ్యాజికల్ ఫర్టిలైజర్ చేసుకుంటాం కదా, అదైతే మనం ఇచ్చుకోకూడదండి. ఎందుకంటే అది వేడి, ఆల్రెడీ వాతావరణం వేడిగా ఉంటుంది కాబట్టి అది ఇవ్వకూడదు. ఇగో చూసారా, భలే ఉంటాయి, పుల్లగా తీయగా బాగుంటాయి తినటానికి. ఇక్కడ చామంతి పూలు చూసారా, పువ్వులు మొగ్గలు, చెట్టంతా మొగ్గలే, కానీ పువ్వు అయితే విడట్లేదు అనమాట వేడికి. వేసవకాలం ఇదైతే మళ్ళీ మొక్కలన్నీ సర్వైవ్ అవుతాయి కదా. నేను ఈ లోపు అయితే దానికి కొంచెం నీడ అనేది అయితే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది వేసవి తాపాన్ని తట్టుకోవడానికి. ఇవండి వాళ్ళ హార్వెస్ట్. ఇక్కడ చూసారా చుక్కమల్లి అంటారు వీటిని. ఇవైతే 365 రోజులు పూస్తాయండి మనకి.
ఇవి వేటిల్లో అయినా కలిపి కట్టుకోవడానికి కానీ, దేవుడికి సహస్రనామం అవి చేసుకోవడానికి కానీ కావాల్సిన పూలైతే పోస్తుంది. ఇది ప్రతి గార్డెన్లో కూడా ఒక మొక్క అయితే ఉంచుకోవచ్చు. సాటిస్ఫాక్షన్గా పూలు పూసే మొక్క ఇది. ఇది హెల్కోనియా. ఇదైతే చూడటానికి ఒక కాడలా ఉంది కదా, దానికి వచ్చే పువ్వే అంత అనమాట. ఇది డెకరేటివ్ ఫ్లవర్ అనమాట. 1 మంత్ వరకు అయితే ఇలాగే ఉంటుందండి ఇది. ఇదిగోండి పూలు అయితే కోసాను కదా, వీటిని అయితే ఇలా దండ కట్టేశాను. అదిగో దాని మీద చుక్క ఉంది చూసారా, అందుకని వీటిని చుక్కమల్లి అంటారనమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thanks for watching. ఇంకో వీడియోలో.